హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Santhi kitchen and vlogs అండి. ఈరోజు చిన్న వ్లాగ్ అండి. మేము ఒంగోలుకి దగ్గరలో ఉన్న వల్లూరమ్మ తల్లి టెంపుల్కి వెళ్తున్నామండి. మేము మా ఇంటి దగ్గర ఒక 4 ఫ్యామిలీస్ కలిసి పిల్లల్ని తీసుకొని వెళ్తున్నాము. మా పైన అంకుల్ తీసుకెళ్ళాడు అనమాట. అంకుల్కి పెద్ద ఆటో ఉందండి. ఆటో కూడా పూజ చేయించుకున్నట్టు ఉంటుంది, వీళ్ళు కూడా సరదాగా అడుగుతున్నారు కదా అని చెప్పి తీసుకెళ్లారు. చాలా బాగా ఎంజాయ్ చేసామండి మేమైతే. బీటెక్ కాలేజెస్ అండి, ఇప్పుడు వెళ్ళిపోయింది కదా అది రైజ్. దాని తర్వాత కొంచెం డిస్టెన్స్లోనే ఇంకో కాలేజ్ వస్తుందండి, పేస్ కాలేజ్. ఇలా వెళ్తుంటే చాలా సరదాగా ఉందండి ఆటోలో, చాలా ఇయర్స్ తర్వాత. నాకైతే చిన్నప్పుడు మేము ఊరి దగ్గర ఎప్పుడన్నా పొలం వెళ్ళినప్పుడు ఎద్దుల బండ్లు గుర్తుండేయండి మీకు. ఆ ఎద్దుల బండ్లో కూర్చొని పొలం వెళ్ళేది. ట్రాక్టర్ మీద ఇసుక ట్రాక్టర్లు ఉంటాయి మాకు ఏరు దగ్గర, ఇసుక ట్రాక్టర్లో ఎత్తుకొని తీసుకొచ్చుకునే వాళ్ళు ఇల్లులు కట్టుకోవడానికి కానీ లేదా ఇంకేదన్నా అవసరమైన పక్క ఊర్లకి అట్లా తీసుకొచ్చుకునే వాళ్ళు. నాకైతే అలా గుర్తొచ్చిందండి. ఆ రోజు మా అదృష్టం ఏంటంటే ఎండ కూడా లేదు, బాగా చల్లగా ఉంది. చక్కగా ఆటోలో కూర్చొని అందరం కలిసి కబుర్లు చెప్పుకుంటూ వెళ్ళామండి. పిల్లలు మేము అందరం కలిసి బాగా ఎంజాయ్ చేసాము. టెంపుల్ చూపిస్తానండి. ఇదండి ఎంట్రన్స్. వచ్చేసాము టెంపుల్ దగ్గరికి, బయట ఎంట్రన్స్. ఇదే మేము వచ్చిన ఆటో. పిల్లలు ఆడుకుంటున్నారు ఆటోలో. ఇది అమ్మవారి టెంపుల్ అండి, చాలా ఫేమస్ అండి. ఒంగోలులో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. ఈ సరౌండింగ్స్లో కూడా వెహికల్స్ పూజలు చేయించుకుంటారండి, చాలా ఫేమస్ అసలు. చాలా ఎక్కువ మంది వస్తుంటారు. లోపలికి వచ్చామండి. ఇక్కడ రైట్ సైడ్లో కాళ్ళు కడుక్కోవడానికి ట్యాప్లు ఉన్నాయి. కాళ్ళు వాష్ చేసుకొని మా బాబు అక్కడ ఫోటో దిగుతానంటే అక్కడ ఎక్కించానండి. ఆ హార్సెస్ దగ్గర కొబ్బరికాయలు తీసుకోవడానికి వెళ్ళామండి. ఇంతకుముందు ఫ్లైఓవర్ లేకముందు అటు సైడ్ ఇటు సైడ్ చాలా బాగుండేయండి షాపులు, కలకలలాడుతూ. ఎప్పుడు ఫ్లైఓవర్ ఒకటి పడింది, ఫ్లైఓవర్ పడిన తర్వాత తగ్గిపోయాయండి షాపులు. ఇవి కూడా నాకు తెలిసి వేలంపాట అనుకుంటాను. ఇది ఒక్కటే ఉందండి పెద్ద షాపు, ఇంకేం లేవు. కొబ్బరికాయలు తీసుకొని లోపలికి వెళ్ళిపోయాము. ఇది లోపల మండపం అండి. ఈ మండపం ముందులే బైకులు కానీ వెహికల్స్, ట్రాక్టర్స్, కార్లు, ఆటోలు అన్నీ తీసుకొచ్చుకొని ఇక్కడ పెట్టుకొని పంతులు గారితో పూజ చేయించుకుంటారండి. కొత్త వెహికల్స్కి అయినా చేయించుకుంటారు, మామూలుగా అయినా చేయించుకుంటారు. ఇది చూసారా, చిన్నప్పుడు చేతి మీద ముద్రలు వేయించుకునే వాళ్ళం తిరునాళ్ళలో టెంపుల్ దగ్గర అది కనిపించిందండి.
గుడి చుట్టూరు ప్రదక్షిణ చేస్తుంటే ఇంక ఇక్కడ రావి చెట్టు కనిపించింది. ఎవరన్నా పిల్లల కోసం కావాలి అనుకున్న వాళ్ళు ఇక్కడ ఉయ్యాలు కట్టుకుంటారండి. లోపలికి ఎంటర్ అయిపోయాము. మా పిల్లలు గంట కొట్టాలని అక్కడ ఆడుకుంటున్నారు. మా వాడైతే ఎత్తుకోండి గంట కొడతానని గొడవ చేస్తున్నాడు. మండపం అండి లోపల. ఇంకా దర్శనానికి వెళ్ళేటప్పుడు నేనేమో ఈ వీడియో తీయలేదండి, ప్రశాంతంగా దర్శనం చేసుకోవడానికి వెళ్ళాము. వీళ్ళిద్దరు మా పిల్లలు. దర్శనం అయిపోయి బయటకు వచ్చిన తర్వాత అమ్మవారి చీరలు అండి ఇక్కడ పెట్టారు. చాలా మంచిదండి, ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొనుక్కోవచ్చు. ఇంకోండి మా అంకుల్ అండి, మా అబ్బాయి గంట కొట్టాలని గొడవ చేస్తుంటే తీసుకెళ్ళి గంట కొట్టిస్తున్నాడు. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకునే ప్లేస్ అండి. బయటకు వచ్చేసిన తర్వాత ఇటు సైడ్ రైట్ సైడ్ కొంచెం బయటకు వస్తే ఇక్కడ సత్రంలో ఉంటాయండి. సండే సండే వేటలు కోసుకొని పూజలు చేసుకుంటారు బాగా ఎక్కువ ఇక్కడ. అవి సత్రంలో అండి. ఎవరన్నా వచ్చిన వాళ్ళు భోజనాలు వండుకొని పెట్టుకోవడానికి పార్కింగ్కి ఏరియా కానీ అక్కడ సైడ్ కళ్యాణ మండపం కూడా ఉందండి. ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసాక రిటర్న్ అయిపోయామండి. చాలా బాగా అనిపించిందండి మాకైతే మాత్రం. ఇక్కడ లా కాలేజ్ ఇదిగోండి, రీసెంట్గా కట్టారు, 1.5 ఇయర్ అయింది అనుకుంటా, అంతకుముందు లేదండి అది. ఇక్కడికి వచ్చాక కొంచెం సేపు అలా పిల్లలు వాటర్ అని గొడవ చేస్తుంటే రిటర్న్లో ఇక్కడ టీ షాప్స్ అవేవో ఉంటే ఆగామండి ఫ్లైఓవర్ దగ్గరలో. ఇది కొప్పులు వెళ్ళే ఫ్లైఓవర్ అంటారండి. ఇక్కడ చూడండి ఎద్దుల బండి. నేను గుడికి వెళ్ళేటప్పుడు చూసి సడన్గా ఎద్దుల బండి లోపలికి ఎలా వెళ్ళిందో అనుకున్నాను, కానీ అది బొమ్మ అండి. రిటర్న్లో వచ్చేటప్పుడు వీడియో షూట్ చేశాను. అసలు సేమ్ దూరం నుంచి చూస్తే సడన్గా ఎవరైనా నిజంగానే ఎద్దుల బండి అక్కడ ఉందేంది అనుకుంటారు. నేను కూడా అలాగే అనుకున్నాను. అందుకే రిటర్న్లో వచ్చేటప్పుడు అక్కడ ఆగి వీడియో తీసుకున్నాను మీకు చూపిద్దామని. అదండి. ఇంకా వాటర్ కూల్ డ్రింక్స్ అన్నీ తాగి రిటర్న్ అయిపోయామండి. 2 మినిట్స్ అలా అక్కడ ఆగి. చాలా ఫేమస్ అండి వల్లూరమ్మ టెంపుల్. వెహికల్స్ పూజలకు కానీ చాలా బాగా ఎక్కువ వెళ్తూ ఉంటారు. సండే వేటలు కోసుకొని మొక్కులు తీర్చుకునే వాళ్ళు అట్లా వెళ్తూ ఉంటారండి. సండే అయితే అసలు ఫుల్ రష్ ఉంటుంది. మేము సండే రోజు కాదండి, అది యాక్చువల్గా తొలేకాశి రోజు వెళ్ళాము, ఫెస్టివల్ కలిసి వస్తుంది కదా అని చెప్పి అన్నట్లు. కాదండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.